హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పనానండి. ఇవాళ వీడియోలో అయితే మనకి సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కదండి. మళ్ళీ అయితే banana milkshake మీ ముందుకు వచ్చేసానండి. దానికోసం అయితే కావాల్సిన పదార్థాలు రెండు అరటిపళ్ళు తీసుకున్నానండి, ఒక స్పూన్ చక్కెర తీసుకున్నాను. ఇదిగోండి, హార్లిక్స్ ప్యాకెట్లు ఉంటాయి కదా, మన పిల్లలకి తినేదానికి ఇస్తాయి కదా, అలాంటిది అయితే తీసుకున్నానండి. ఒక ప్యాకెట్ సరిపోతుంది రెండింటికి. ఇదో ఒక గ్లాస్ పాలు తీసుకున్నానండి. మనకు ఐస్ క్యూబ్స్ కూడా అవసరం అవుతాయి. చల్లగా ఉంటే తాగితేనే కదండి సమ్మర్కి బాగుండేది. అవి మనం మిక్సీ పట్టేటప్పుడు వేసుకుందాం. ఇదిగోండి, ఇలా తీసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందామండి. మనకి చెప్పాను కదా, సమ్మర్కి దాహం భలే వేస్తుందండి. ఎండలు పెరిగే కొద్దీ అదే భయము. సమ్మర్ స్టార్ట్ అయిందంటేనే మనకి దాహం దాహం అని ఇలాంటివి జ్యూసులు కానీ స్మూతీలు కానీ చేసుకొని తాగారంటే కొంచెం ఎండ తట్టుకునేటట్టు ఉంటామండి. అండి చక్కెర కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మనం హార్లిక్స్ కూడా వేసేసుకుందామండి. బనానా తింటే చాలా మనకి శక్తి కూడా అండి, ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. ఇదిగోండి, హార్లిక్స్ కూడా వేసేసాను. ఒక ప్యాకెట్ సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందు కొంచెం పోసుకుందామండి. కొంచెం పోసుకొని గ్రైండ్ అవ్వాలి కదా బనానా, కొంచెం పోసుకొని ముందు ఒక పాలు గ్రైండ్ చేద్దామండి. కాసి చల్లార్చిన పాలండి ఇవి. కాచి చల్లార్చి పెట్టుకున్నాను. చల్లగా అయిన తర్వాత పోసానండి. గ్లాస్ తీసుకున్నాను, కొంచెం పోసాను. ఎందుకంటే మొత్తం ఒకసారి పోసామంటే బనానా అనేది మనకు గ్రైండ్ అవ్వదు కదండి. అందుకని ముందు ఒకసారి గ్రైండ్ చేసుకొని తర్వాత మళ్ళీ మిగతా పోస్తాను, చూపిస్తాను మీకు. చూడండి, కొంచెం చిక్కగా చూడండి పట్టాను కదా. ఇప్పుడు మిగతా పాలు పోసేసుకుందామండి. పోసేసుకొని రెండు ఐస్ క్యూబ్స్ వేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పట్టేసుకుందామండి. చూడండి, మిక్సీ అయితే పట్టేసాను. చూడండి, ఇలాగా మనకి మెత్తగా అయిపోవాలి. ఇప్పుడైతే మనం సర్వ్ చేసుకుందామండి. గ్లాస్కి గార్నిష్ చేసుకుంటున్నానండి నేను. మనం దీంట్లో తేనె కూడా వేసుకోవచ్చండి. మీరు చక్కెర వద్దనుకుంటే తేనె తీసుకోవచ్చు, బెల్లం అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి ఇది. నేనైతే చక్కెర వేసాను.
చూసారు కదా, ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు దీనిపై నుంచి మనం చిన్న చిన్న బనానా ముక్కలు గార్నిష్ చేసుకుందామండి. కొంచెం హార్లిక్స్ పైనుంచి కొంచెం చేసుకుందాం. అట్లాగా టేస్ట్ బాగుంటుందండి. మనం తాగేటప్పుడు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. banana milkshake అయితే రెడీ అయిందండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.